మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఆడపిల్ల పుట్టింటికి వెళ్తే తల్లి దగ్గర నుండి ఏదో ఒక వస్తువును తెచ్చుకుంటుంది. ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు కూడా కూతురుకు కావలసిన వస్తువులు సమకూరుస్తూ ఉంటారు. కానీ మహిళలు పుట్టింటి నుండి పొరపాటున కూడా ఈ వస్తువులను తెచ్చుకుంటే భర్తకు హాని జరుగుతుంది, అత్తారిల్లు కష్టాలలో పడుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. కనుక ఈ వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆడవారు పుట్టింటి నుండి తప్పనిసరిగా ఒక వస్తువును అత్తారింటికి తెచ్చుకోవాలని శాస్త్రం చెప్తుంది. అదేమిటంటే తల్లిదండ్రుల ప్రేమ. ఆడపిల్లలు ఎంత కావాలంటే అంత ప్రేమను తల్లిదండ్రుల దగ్గర నుండి తెచ్చుకుని అత్తమామల దగ్గర చూపించాలి. పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిన తర్వాత వారినే తల్లిదండ్రులుగా భావించాలి. అత్తమామలు కూడా వారిని కన్న కూతురి కన్నా మిన్నగా చూసుకోవాలి. కాబట్టి మహిళలు పుట్టింటి నుండి బోలెడంత ప్రేమను తెచ్చుకుని అత్తారింట్లో ఆ ప్రేమను పంచాలి. పుట్టింటి నుండి తెచ్చుకోవలసిన వాటిల్లో ఇది చాలా ముఖ్యమైనది. అలాగే పుట్టింటి నుండి కొన్ని వస్తువులను అత్తగారింటికి తీసుకురాకూడదని శాస్త్రం చెప్తుంది. ఆడపిల్లలు పెళ్ళైనప్పటి నుండి అమ్మగారి ఇంటి నుండి అత్తగారింటికి ఏదో ఒకటి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళిన వెంటనే కనిపించిన కొత్త వస్తువు చూస్తూనే ఇది నా కోసమేనా, ఇది నాదేనా అంటూ ఆ వస్తువును తన కోసం తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లలకు పుట్టింటిపై ఉండే హక్కుగా భావిస్తూ ఉంటారు. అలా తీసుకొని వెళ్ళే వస్తువుల్లో కిరాణా సామాన్లు, బంగారము, ఇంటి అలంకరణ వస్తువులు, తినుబండారాలు, అమ్మ చీరలు, నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ ఇలా అమ్మగారి ఇంటి నుండి కొన్ని వస్తువులు తీసుకువెళ్ళకూడదని పెద్దలు అంటూ ఉన్నారు. మీరు ఇంతకు ముందు పుట్టింటి నుండి వీటిని తీసుకువెళ్తూ ఉంటే ఏ ఏ వస్తువులను తీసుకువెళ్ళకూడదు ఇప్పుడే తెలుసుకోండి. మీరు ఇంతకు ముందు పుట్టింటి నుండి వీటిని తీసుకువెళ్తూ ఉన్నట్లయితే ఏ ఏ వస్తువులను తీసుకువెళ్ళకూడదో ఇప్పుడే ఈ వీడియోలో తెలుసుకోండి. దాని వలన మీ పుట్టింటికి అత్తగారింటికి మధ్య కలిగే దుష్ప్రభావాలను అరికట్టండి. సాధారణంగా పెళ్ళైన ఆడవారు పుట్టింటికి వెళ్ళి వచ్చేటప్పుడు చాలా రకాలైన వస్తువులు తెచ్చుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా కొత్త దుస్తులు, స్వీట్లు, మసాలా పొడులు, కిరాణా సామాన్లు, కారాలు, పచ్చళ్ళు, ఇలా అమ్మవాడిన సామాన్లు ఇలా వారి జ్ఞాపకంగా తెచ్చుకుంటూ ఉంటాం.
ఇలా తెచ్చుకోవటంలో ఎలాంటి తప్పు లేదు. అలాగే ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు ఏదైనా వస్తువు అడిగితే చాలు ఎంతో ప్రేమతో తల్లిదండ్రులు ఆ వస్తువులు ఇచ్చేస్తూ ఉంటారు. అంతేకాదు, పుట్టింటి నుండి తీసుకువెళ్లే ప్రతి చిన్న వస్తువు మీద ఆడపిల్లకు ఎంతో మమకారం ఉంటుంది. పుట్టింటికి ఆడపిల్లకు ఉన్న సంబంధం విడతీయరానిది. అయితే ఆడపిల్లలు పుట్టింటి నుండి కొన్ని వస్తువులను పొరపాటును కూడా తెచ్చుకోకూడదని శాస్త్రం చెప్తోంది. ఆడవారు పుట్టింటికి వెళ్తే ఖాళీ చేతులతో తిరిగిరారు. అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని వస్తువులను తెచ్చుకుంటూ ఉంటారు. ఇది ఆడవారి హక్కు, నైజం కూడా. కానీ కొన్ని వస్తువులను మాత్రం ఎప్పుడూ తెచ్చుకోవద్దు. అసలు వాడని కొత్త వస్తువులు తెచ్చుకుంటే ఏ శాస్త్రం చూడనవసరం లేదు. కానీ పుట్టింట్లో వాడిన వస్తువులను తెచ్చుకుంటే మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి. లేదంటే భర్తకు హాని జరుగుతుంది. పుట్టింటికి మెట్టినింటికి కూడా మంచిది కాదు. మరి పుట్టింటి నుంచి తెచ్చుకోకూడని ఆ వస్తువులలో మొదటిది పదునుగా ఉండే వస్తువులు. కత్తెరలు, కత్తులు, కత్తిపీటలు, చాకులు, సూదులు లాంటి పదునైన వస్తువులను ఎప్పుడూ కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భర్తకు శాంతి ఉండదు. అంతేకాదు, పుట్టింటికి మెట్టినింటికి మధ్య పగలు ఏర్పడతాయి. చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలుగా మారి కలహాలు ఏర్పడతాయి. కాబట్టి పదునుగా ఉండే వస్తువులను, ఇనుప వస్తువులను పుట్టింటి నుండి ఆడవారు తెచ్చుకోకూడదు. కొడవళ్ళు, పొలుగులు, పారలు, గొడ్డళ్ళు ఇలాంటి వస్తువులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా పుట్టింటి నుండి అత్తగారింటికి ఆడపిల్లలు అస్సలు తీసుకు వెళ్ళనే కూడదు. ఇలా చేశారంటే మాత్రం మీకు గొడవలు కలుగుతాయి. అత్తారింటి నుండి పుట్టింటికి దారి అనేది లేకుండా పోతుంది. కొంతమంది అమ్మలు వారి కూతుళ్లకు మసాలా సామాన్లు, వడియాలు ఇచ్చి పంపిస్తారు. వీటితో పాటు వారు పండించిన లేదా చౌకగా వచ్చిందని కొనిన చింతపండును కూడా ఇస్తూ ఉంటారు. కానీ చింతపండును అలాగే ఉప్పును కూడా పొరపాటున కూడా పుట్టింటి నుండి స్త్రీలు తెచ్చుకోకూడదు. తెలియక తెస్తే భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పుట్టింటికి మెట్టినింటికి మధ్య మనస్పర్ధలు వస్తాయి. వీటితో పాటు బియ్యం కొలవడానికి వాడే తవ్వ, సేరు డబ్బాలు, చాట, రోలు, రోకలి వంటివి కూడా పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. తిరగలిని కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భర్తకు చిన్న చిన్న విషయాలకే కోపం వస్తుంది. ఒత్తిడి పెరిగిపోతుంది. పుట్టింటితో గొడవలు వచ్చే ప్రమాదం ఉంది.
కొంతమంది పత్తి పండిస్తారు. అటువంటి వారు ఆడపిల్ల ఇంటికి వస్తే పత్తితో ఒత్తులు చేసుకోమని ఆ పత్తిని కూడా ఇస్తూ ఉంటారు. కానీ అలా పత్తిని కూడా మహిళలు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి, అత్తమామలతో విభేదాలు వస్తాయి, పుట్టింటి వారి సంపదలు హరించుకుపోతాయి. అలాగే కొంతమంది ఇళ్లల్లో కొబ్బరి చెట్టు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొబ్బరి ఆకుల ఈనెలు తీసి చీపుర్లు చేస్తారు. చాలా చీపుర్లు ఉంటాయి. ఆ చీపుర్లను కూడా పుట్టింటి వారు ఆడపిల్లకు ఇస్తూ ఉంటారు. కానీ అలా చీపుర్లను కూడా పుట్టింటి నుండి ఆడపిల్లలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపం, శుభ్రపరచడానికి ఉపయోగిస్తాం కాబట్టి పుట్టింటి నుండి ఆడవారు మెట్టినింటికి చీపురును తీసుకురాకూడదు. ఇక అమ్మ వాళ్ళ ఇంట్లో ఆకుకూరలు, కూరగాయలు పండించినప్పుడు, మిరపకాయలు పండించినప్పుడు వాటిని కూడా ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు ప్రేమగా ఇచ్చి తీసుకువెళ్ళమని చెప్తూ ఉంటారు. కానీ చేదు వస్తువులను అంటే కాకరకాయ, మెంతికూర లాంటివి పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. అలాగే మిరపకాయలు, కారము లాంటివి కూడా తెచ్చుకోకూడదు. సాధారణంగా పుట్టింటి వారు మా ఇంట్లో పండినవే కదా, ఎలాగో ఫ్రీగానే కదా పండిస్తూ ఉన్నాం, తీసుకువెళ్ళమ్మా అని ఎంతో ప్రేమగా ఇస్తారు. అయినా కూడా ఈ వస్తువులు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే పుట్టింటికి అత్తగారింటికి మంచిది కాదు. పుట్టిల్లు చల్లగా ఉంటేనే కదా మనం మెట్టినింట్లో హాయిగా ఉండగలుగుతాం. అందుకని పుట్టింటి నుండి ఇలాంటి వస్తువులను అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింట్లో పట్టిన పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆ పచ్చళ్లను కూడా మెట్టినింటికి తెచ్చుకోకూడదు. వీటితో పాటుగా పుట్టింటిలో పూజగదిలో ఉపయోగించే సామాన్లు ఉంటాయి కదా, అంటే దీపపు కుందులు, గంట, హారతి పళ్ళెం ఇలాంటి సామాన్లు కూడా మెట్టినింటికి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భర్తకు దేవుడి మీద భక్తి తగ్గిపోతుంది, మీకు కష్టాలు ఎదురవుతాయి. కొంతమంది ఆడవారికి ఏంటంటే పుట్టినిల్లు మెట్టినిల్లు పక్కపక్కనే ఉంటాయి. సో వారు ప్రతిరోజు ప్రతిరోజు కూడా పుట్టింటికి వెళ్ళి ఏది కావాలంటే అది తెచ్చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు చెప్పుకున్న వస్తువులు కూడా తెచ్చేస్తూ ఉంటారు. కానీ పక్కపక్కనే పుట్టిల్లు మెట్టినిల్లు ఉన్నా కూడా ఈ వస్తువులు తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భర్తకు కీడు జరుగుతుంది. పుట్టినిల్లు మెట్టినిల్లు మధ్య కూడా గొడవలు వస్తాయి. సాధారణంగా తల్లిదండ్రులు కూతురు ఇంటికి వస్తే కూతురు మీద ప్రేమతో ఉదార స్వభావంతో పచ్చళ్ళు, కారాలు, మసాలాలు, ఇంట్లో పండించిన కూరగాయలు, చింతపండు, చాటలు ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చినా కూడా ఆడపిల్లలు ఈ వస్తువులను తెచ్చుకోకూడదు. లేదు తల్లిదండ్రులను బాధపెట్టలేక తెచ్చుకుందాం అనుకుంటే ఎంతో కొంత డబ్బు ఇచ్చి తెచ్చుకోవాలి.
అలా డబ్బు ఇచ్చి తెచ్చుకుంటే కొనుక్కున్నట్టు అవుతుంది. అలా కొనుక్కుంటే పుట్టింటి వారికి, మెట్టినింటి వారికి, భర్తకు ఎవ్వరికీ ఎటువంటి దోషం ఉండదు. కనుక ఆడవారు ఈ విషయాలను గమనించి పుట్టింటికి వెళ్ళినప్పుడు ఈ వస్తువులను తెచ్చుకోకుండా జాగ్రత్త పడండి. లేదంటే భర్తకు, పుట్టింటికి, మెట్టినింటికి మంచి జరగదు. మీకు అన్ని కష్టాలే ఎదురవుతాయి.
ఇప్పుడు చెప్పే వస్తువులను ఎవరైతే వారి పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితం అనేది మారిపోతుంది. వారి యొక్క అన్ని అప్పులు కూడా తొలగిపోతాయి. వారు అప్పులతో బాధపడుతూ ఉన్నట్లు అయితే వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మీ యొక్క జీవితం అనేది మారిపోతుంది. మీరు ఏమి అనుకున్నా అది మీ జీవితంలో సాధిస్తారు. మీ యొక్క అప్పు అనేది ఎంత పెద్దదైనా, మీ యొక్క సమస్యలు ఎంత క్లిష్టతరమైనవి అయినా, మీ జీవితంలో ఉన్న ప్రతీదీ కూడా అంటే ప్రతి ఇబ్బంది కూడా తొలగిపోయే ఏకైక మార్గం అనేది ఇది. ఎవరైతే ఇప్పుడు చెప్పబోయే థింగ్స్ని అంటే వస్తువులను మీ పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితంలో గొప్ప మార్పు అనేది వస్తుంది. అలాగే వాళ్ళ జీవితంలో అనేది వెలుగులు అనేవి వస్తాయి. మరి పుట్టింటి నుండి ఏం తెచ్చుకుంటే అప్పులన్నీ తీరిపోతాయో ఇవాల్టి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు పుట్టింటి దగ్గర నుండి ఒక బెల్లం ముక్కను తీసుకొచ్చుకోండి. బెల్లానికి అంత శక్తి ఉంది. ఎవరైతే బెల్లాన్ని ఉపయోగిస్తారో వారికి ఉన్న రుణ బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. బెల్లానికి అంతటి శక్తి అనేది ఉంటుంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం. బెల్లాన్ని మనం పుట్టింటి నుండి తెచ్చుకోవడం వల్ల మనకి ఉన్న అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఇలా మీరు కూడా మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకొని మీకు ఉన్న అప్పుల బాధల నుండి విముక్తి పొందండి. గ్రహాలు అనేవి మన జీవితంలో ఒక కీలక పాత్రను పోషిస్తాయి. గ్రహాలు బాగోవాలి అన్నా కూడా మనం పుట్టింటి నుండి కొన్ని వస్తువులను తెచ్చుకోవాలి. అప్పుడే మీకు అదృష్టం, ఐశ్వర్యం అనేవి కలుగుతాయి. జీవితంలో ఏదైనా మంచి జరగాలన్నా అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. జాతకంలో అన్నీ కూడా మంచిగా ఉండాలి అంటే పుట్టింటి నుండి తప్పకుండా ఇవి తెచ్చుకోవాలి. పుట్టింటి దగ్గర నుంచి దుస్తులు అంటే బట్టలను తెచ్చుకోవడం వల్ల మనకు అప్పుల బాధల నుండి విడుదల అనేది కలుగుతుంది. అలాగే దైనందిక జీవితంలో ఆడపిల్లలకు ఎన్నో శుభాలు సంభవిస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే మీ జీవితంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవి కూడా తీరిపోతాయి అని పండితులు చెబుతున్నారు. మీరు ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, మీ అప్పుల వల్ల మీకు ప్రెషర్ ఎక్కువైపోతూ ఉన్నా సరే మీరు మీ పుట్టింటి నుంచి ఈ దుస్తులను తెచ్చుకోండి. మీరు అది ఏదైనా సరే మీకు ఉపయోగపడే దుస్తులను తెచ్చుకొని మీ ఇంట్లో ఉంచడం వల్ల మీకు ఉన్న అప్పుల బాధల నుంచి మీకు విడుదల అనేది కలుగుతుంది. అలాగే పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటంటే పసుపు కుంకుమ. ఎవరైతే పుట్టింటి దగ్గర నుంచి పసుపు కుంకుమలను తెచ్చుకుంటారో వారి జీవితం అనేది మారిపోతుంది. అంటే దీర్ఘకాలం సుమంగళిగా ఉంటారు. ఎవరైతే పసుపు కుంకుమను వారి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటారో వారు దీర్ఘకాలం సుమలింగలిగా ఉంటారు. వాళ్ళ కాపురం పచ్చని చెట్లలా ఉంటుంది. అలాగే వారి జీవితం చాలా ఆనందంగా కొనసాగుతుంది. కాబట్టి మీరు కూడా పుట్టింటి నుండి వీటిని తెచ్చుకోండి. అలాగే పుట్టింటి దగ్గర నుండి ఏనుగు బొమ్మను ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు అనుకున్నవి నెరవేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. అంటే ఈ ఏనుగు బొమ్మలు బంగారంతో వెండితో చేసినవే అవనవసరం లేదు. చెక్కతో చేసినవైనా పర్లేదు, రాగి అయినా లోహంతో చేసిన ఏనుగు బొమ్మలైనా తెచ్చుకోవచ్చు. చాలామంది ఏంటంటే మేము అప్పులతో బాధపడిపోతున్నాం, ఎవరు మమ్మల్ని వీటి నుంచి విడిపించేది అని అడుగుతూ ఉంటారు. మీరు ఒక్కసారి ఏనుగు బొమ్మను మీ పుట్టింటి నుండి తెచ్చుకోండి. మీ జీవితం అనేది మారిపోతుంది. మీరు ఉన్నత స్థితికి వెళతారు. మట్టితో చేసిన పాత్రలను మీ ఇంటికి తెచ్చుకుంటే మీకు అంతా శుభమే జరుగుతుంది. ధనం కూడా బాగా వస్తుంది. మట్టిలో జీవం అనేది ఉంటుంది. ఆ జీవం అనేది మీ కుటుంబానికి వస్తుంది. ఎవరైతే మట్టితో చేసిన పాత్రలని వారి పుట్టింటి నుండి తెచ్చుకుంటారో వారి యొక్క అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.